ఓం శ్రీ మాత్రే నమః. శ్రీశైలం నెక్కంటి అభయారణ్యంలో స్వయంభూగా వెలసినటువంటి అమ్మ జగజ్జనని కాత్యాయని ఇష్టకామేశ్వరి దేవి యొక్క దర్శనం అంత సులువైన విషయం కాదు. ఈ శ్రీశైల క్షేత్రాన్ని దర్శించే వేల మంది భక్తులలో కేవలం పదుల సంఖ్యలో వాళ్లకు మాత్రమే ఆ దర్శన భాగ్యం కలుగుతుంది. ఎంతో కఠినమైనటువంటి ఈ అమ్మవారి యొక్క దర్శనం కేవలం ఆ అమ్మ ఇష్టకామేశ్వరి ఇచ్ఛతోనే, ఆమె ఇష్టానుసారంతోనే మీరు అమ్మని చేరుకొని దర్శించగలరు. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి ప్రభా ఇష్టకామేశ్వరీ కుర్యాత్ విశ్వశ్రీం విశ్వమంగళం. షోడశీ పూర్ణచంద్ర ప్రభా మల్లికార్జున గేహిని ఇష్టకామేశ్వరీ కుర్యాత్ జగన్నిరోగ శోభనం. జగదాత్రీ లోకనేత్రి సుధా నిశ్చంది సుష్మిత ఇష్టకామేశ్వరీ కుర్యత్ లోకం సద్బుద్ధి సుందరం. కామేశ్వరావాల్లభ్య దివ్య సౌభాగ్య సుప్రభ ఇష్టకామేశ్వరీ కుర్యత్ మాంగళ్యనంద జీవనం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ లక్ష్మీ నారాయణి నమోస్తుతే. ఓం నమోస్తుతే నమోస్తుతే నమోస్తుతే.